నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక పేరుకి మాత్రం నేను పిఠాపురం ఎమ్మెల్యే అని చెప్పి బయట పవన్ కళ్యాణ్ గారు అందరికి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. కానీ గెలిచినాక మటుకి ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు ఒక బూటు కాలుతో కొట్టాడు. పిఠాపురం ప్రజల సమస్యలు ఏదైనా వస్తే నేరుగా స్థానికంగా ఉన్నటువంటి YCP party incharge Vangaveeti Geetha దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో వంగవీటి గీత గారు ప్రజెంట్ అధికారంలో లేదు కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో ఆమె పవర్ అయితే లేదు. సో మనం పిఠాపురం ప్రజలకి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి రోజు రోజుకి సమస్యలు పెరిగిపోవడం జరుగుతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి మటుకి ఇప్పుడు కూడా పిఠాపురం నియోజకవర్గం గురించి ఎక్కడ కూడా మాట్లాడలా, పిఠాపురాన్ని అసలు పట్టించుకోవట్లా. అయితే జగన్ గారు పూర్తిస్థాయిలో పిఠాపురం నియోజకవర్గం మీద ఒక కన్ను పెట్టాడు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో 2029 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలంటే అక్కడ ఒక కాపు సోదరుని దించాలి. ఆ కాపు సోదరుడే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక కీలకమైన నాయకుడిని ఈరోజు పవన్ కళ్యాణ్ గారి మీదకి జగన్ గారు దించడానికి రంగం సిద్ధం చేశాడు. మనందరూ తెలుసు, కాపు సోదరులు ఎక్కడైనా సరే ముద్రగడ గారి పేరు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. సో ముద్రగడ గారి గురించి మనం రెండు మాటలు చెబుతా. ముద్రగడ గారు రాజకీయాల్లోకి వచ్చినాక తన కాపు సామాజిక వర్గాన్ని ఆర్థికంగా రాజకీయంగా పైకి తీసుకురావడానికి వాళ్ళ కుటుంబ సభ్యుల మాటలు వినకుండా ఆ రోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఒకానొక సందర్భంలో మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ముద్రగడ గారి సొంత కూతుర్లు కూడా పవన్ కళ్యాణ్ గారికి పాజిటివ్గా పోస్టులు పెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి పూర్తి స్థాయిలో మా నాన్న నటిస్తున్నాడు, మా నాన్న నాటకాలు చేస్తున్నాడు, మా నాన్న దొంగ, బాగలేదని చెప్పి కహానీలు చెప్పి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడని చెప్పి ఆ రోజు ముద్రగడ గారి కూతుర్లు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళు కూడా ముద్రగడ గారి కూతుర్లు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు చేసిన తప్పు క్షమించండి అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చారు. అయితే జగన్ గారు పూర్తి స్థాయిలో ముద్రగడ గారిని పిఠాపురం నియోజకవర్గంగా ఇన్ఛార్జ్గా ప్రకటించడం జరుగుతుంది. సో దీన్ని బట్టి రాజకీయంగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారికి భారీ షాక్ తగిలింది ఈ రోజు. ఎందుకంటే ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారు గొప్పలు చెప్పుకుంటూ వస్తాడు, నాకు అంత మెజార్టీ వచ్చింది, నేను మొట్టమొదటిసారి పోటీ చేశాను, ఓడిపోయాను, రెండోసారి గెలిచాను, సో నాకు వచ్చిన రిజల్ట్, నాకు వచ్చిన మెజార్టీ ఏ నాయకుడికి కూడా రాలేదని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు గొప్పగా చెప్పుకుంటూ వచ్చాడు. నేను అడుగుతున్న ఇదే పవన్ కళ్యాణ్ గారిని, పిఠాపురంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, నువ్వు పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచినాక ఎన్నిసార్లు పార్టీ ఆఫీసులు అడుగుపెట్టావు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల సమస్యలు ఎంతవరకు నీకు క్లియర్ చేసావు? పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర డిప్యూటీ సీఎం పదవి వచ్చిన వెంటనే విదేశాలు పోతాడు, పక్క రాష్ట్రాలు వెళ్ళిపోతాడు, లేదంటే సినిమా షూటింగ్లు చేసుకుంటాడు. ఇదేంది సార్ అంటే నాకు అప్పులు ఉన్నాయి, నేను నెల నెల ఈఎంఐ కట్టుకోవాలి, నాకు ఇంట్లో జరగడం లేదు, నా కుటుంబ సభ్యులు నన్ను ప్రశ్నిస్తున్నారు, సో ఈ అప్పులు మొత్తం నేను కట్టుకోవాలంటే సినిమాలు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మాట్లాడడం జరుగుతుంది. సో ఇదే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతున్నా, నీకు అప్పులు ఉన్నాయి, ఓకే బాగానే ఉంది, నీకు అప్పులు ఉన్నప్పుడు నువ్వు రాజకీయాల్లోకి రాకముందు నీకు తెలీదా? పిఠాపురం ప్రజలకు నువ్వు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు నీకు తెలీదా?
అంటే సొంత నీ లాభం కోసం, నీ పబ్లిసిటీ కోసం పిఠాపురం వచ్చి ఓట్లు వేసుకొని గెలిచినాక ఈరోజు పిఠాపురాన్ని పూర్తిస్థాయిలో ఒక బూటుకాలతో కొట్టి బూటుకాలతో తన్ని వెళ్ళిపోతావా? దీని పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం అసహనంతో, వ్యతిరేకతోటి, పవన్ కళ్యాణ్ గారి పద్ధతి నచ్చక ఎవరైతే కూటమి పార్టీకి ఓట్లేసి గెలిపించారో ఈరోజు వాళ్ళందరూ పూర్తిస్థాయిలో రోడ్ల మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. సో ఇలాంటి సందర్భంలో ముద్రగడ గారు అయితే పిఠాపురం నియోజకవర్గం కరెక్ట్ అని చెప్పి ఈరోజు జగన్ గారు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనందరం చూసాం, వంగ గీత గారు పాపం పార్టీ కోసం ఇప్పుడు కూడా చాలా కష్టపడుతుంది. 2 సార్లు తుఫాను వస్తే ఈ పిఠాపురం నియోజకవర్గం ప్రజలకి వంగ గీత గారు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా పేద కుటుంబ సభ్యులకి వంగ గీత గారు సొంత డబ్బులు పెట్టి మొన్న జరిగిన తుఫాన్లో ఇబ్బంది పడ్డ ప్రజలందరికీ 3 పూట్ల అన్నం పెట్టి వాళ్ళకి సరుకులు ఇప్పించడం జరిగింది. పోనీ మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఏమైనా ప్రకటించడం ఆ నియోజకవర్గానికి, ఇదిగో ఇన్ని లక్షలు తీసుకోండి, ఎక్కడైతే పేదవారు వర్షానికి ఇల్లు కొట్టుకుపోయినాయో, ఎక్కడైతే 3 పూట్ల అన్నం లేక ఇబ్బంది పడుతున్నారు ఈ తుఫాన్ దెబ్బకి కూలి పనులు చేసుకోలేక వాళ్ళందరికీ భోజనాలు పెట్టమని చెప్పి కూటమి పార్టీ నాయకులకి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పాడండి? చెప్పాల. మరి ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు పార్టీ ఆఫీస్కి వస్తే పార్టీ ఆఫీస్ ఎప్పుడు చూసినా సరే తాళాలు వేసి ఉంటాయి. పోనీ కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరన్నా వాళ్ళ సమస్యలు పట్టించుకుంటున్నారంటే అది లేదు. వాళ్ళ సొంత లాభాల కోసం వాళ్ళు వాళ్ళే దోచుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే సంపాదించుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే ఆర్థికంగా పైకి వస్తున్నారు. కానీ పిఠాపురం ప్రజలను ఎవరు పట్టించుకుంటా అండి? ఓట్లప్పుడు మట్టికి పిఠాపురం ప్రజలు కావాలి, గెలిచినాక మట్టికి పిఠాపురం నీకు వద్దు. ఇది పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం. ఈ రాష్ట్రంలో పూర్తిస్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టా లేనట్టా, అసలు పవన్ కళ్యాణ్ గారి పవర్ ఉందా లేదా? పేరుకి మాత్రం రాష్ట్ర డిప్యూటీ సీఎమా, కానీ పెత్తనం మొత్తం లోకేష్ గారిదా? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా ప్రతి ఒక్కరు గమనించండి. రాజకీయాల్లోకి రావడం, పార్టీ పెట్టడం, ఆ ఓటు బ్యాంకుని మొత్తం చేల్చడం, మరో పార్టీ తీసుకెళ్ళి మీ ఓట్లని తాకట్టు పెట్టడం, వాళ్ళ సొంత లాభాల కోసం చేసుకుంటున్నారు. వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళు పైకి వస్తున్నారు, కానీ మిమ్మల్ని మట్టికి పట్టించుకోవట్లా. మీరు పూర్తిగా వెనకబడే ఉన్నారు. ఇంకా మీరు అనుకున్నారు ఒక స్టార్ హీరో చిరంజీవి గారి తమ్ముడు ఈ పిఠాపురం నియోజకవర్గంలో గెలిస్తే మాకు మంచి చేస్తాడు, మాకు మంచి రోజులు వచ్చిందని చెప్పి చాలామంది కలలు కన్నారు. మీ కలలు ఏమని నిరాశగా మేల్చలా? ఎన్నిసార్లు వచ్చాడు పిఠాపురానికి పవన్ కళ్యాణ్ గారు? ఎన్నిసార్లు మీ గ్రామంలో పర్యటించాడు? ఎన్ని రోడ్లు వేసాడు అసలు ఈ 1.5 ఇయర్లో? ఎన్ని రోడ్లు వేసాడు మీ గ్రామాల్లో? ఎన్ని డ్రైనేజ్ కాలువలు కట్టాడు? ఎన్ని వాటర్ ట్యాంకులు వేసాడు? ఎక్కడైనా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అతను పవర్ పనిచేస్తుందంటే ఎవరిని అడిగినా సరే పేరుకి మాత్రమే రాష్ట్ర డిప్యూటీ సీఎం, పెత్తనం మటుకి చంద్రబాబు గారిది లోకేష్ గారిది అని చెప్పి వాళ్ళ కూటమి నాయకులే చెబుతున్నారు ఈ రోజుకి. అసలు ఒక్క మాట చెప్పాలంటే కూటమి పార్టీకి ఓట్లు వేసిన వ్యక్తులు కూడా మా రాష్ట్ర డిప్యూటీ సీఎం పెద్ద డమ్మీ అని చెప్పుకుంటున్నారు.
కాపు సోదరులు ఎక్కడైనా సరే ఆలోచించండి. మీకు మంచి రోజులు రావాలి, మీ జీవితాలు వెలుగులు నిలవాలంటే సరైన నాయకుడిని ఎంచుకోవాలి, సరైన నాయకుడిని మీరు గెలిపించుకోవాలి. పేరుకి మాత్రం ఒక నాయకుడిని మేము గెలిపించుకున్నాని ఆ రోజు గొప్పలు చెప్పుకోవడం కాదు. ఆ నాయకుడు మీకు గెలిచినాక ఏం చేస్తుండో, గెలవకముందు ఎన్ని రోజులు మీ ఇలా చుట్టూ తిరుగుతున్నాడు ఓట్ల కోసం, అది ఒక్కరు గమనించుకోండి. ఈరోజు ముద్రగడ గారు మనందరూ తెలిసిన వ్యక్తి. ప్రతి ఒక్క జిల్లాలో కాపు సోదరులు ముద్రగడ గారికి మంచి గౌరవిస్తారు. ముద్రగడ గారి మీద కాపు సోదరులందరికీ చాలా నమ్మకం ఉంది. అదేవిధంగా జగన్ గారు ముద్రగడ గారిని కావాలని చెప్పి పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఈరోజు నియమించడం జరుగుతుంది. సో ముద్రగడ గారు పూర్తి స్థాయిలో పార్టీ కోసం కష్టపడి పనిచేసి ఈ 3 సంవత్సరాల్లో పిఠాపురంలో ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు నాకు గ్రాఫ్ ఉంది, గ్రాఫ్ ఉంది, నా క్రేజ్ ఉందని చెప్పుకుంటాడు కదా, ఆ క్రేజ్ని, ఆ గ్రాఫ్ని చిత్తు చిత్తుగా డిపాజిట్లు రాకుండా ముద్రగడ గారిని నేను ఓడిస్తానని చెప్పి ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. సో వంగవీటి గీత గారు ఒకానొక సందర్భంలో జగన్ గారు చెప్పారు, సార్ నేను వయసు పెద్దదవుతుంది, సో నేను ఈ పిఠాపురం నియోజకవర్గంలో కొంచెం టైం తీసుకుంటాను, కానీ నా ప్లేస్లో మట్టికి ఎవరన్నా మగవారిని కేటాయించండి అని చెప్పి ఆ రోజు వంగ గీత గారు చెప్పడం జరిగింది. సో జగన్ గారు ఏ రోజు కూడా పిఠాపురం నియోజకవర్గంలో వంగ గీత గారు ఏ పని చేస్తున్నా కూడా జగన్ గారు ఒక్కసారి కూడా ఎదురు చెప్పాల. ఇప్పుడు కూడా వంగ గీత గారికి గొప్ప అవకాశం ఇచ్చాడు. పార్టీలో నుండు, సో నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవాల్సినంత అవసరం లేదు, ఒక్కసారి ఓడిపోయినంత మాత్రమే మునిగిపోదు, మన పార్టీలో నువ్వు కష్టపడి పనిచేస్తున్నావు కాబట్టి రేపొద్దున మన అధికారంలోకి వచ్చినాక నీకు నచ్చిన పదవి తీసుకో, లేదంటే ఇప్పుడైనా తీసుకో, నీ ఇష్టం. కానీ 29 అసెంబ్లీ ఎన్నికల మటుకి పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారిని డిపాజిట్లు రాకుండా ఓడించాలనేదే నా టార్గెట్ అని చెప్పి ఈరోజు జగన్ గారు చెప్పడం జరిగింది. అసలు జగన్ గారు ఎందుకు పిఠాపురం నియోజకవర్గం మీద ఇంత ఫోకస్ చేశాడంటే, అనేక సార్లు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకులు జగన్ దగ్గరికి వెళ్ళి మా పిఠాపురంలో అరాచకాలు పెరిగిపోయినాయి, మా పిఠాపురంలో మమ్మల్ని తొక్కివేస్తున్నారు, మమ్మల్ని ప్రశ్నిస్తే మా ఇళ్ళ మీదకి వచ్చి కొడుతున్నారు, మా ఇల్లు కూలుస్తున్నారని చెప్పి పిఠాపురం ప్రజలు మొత్తం అనేక సార్లు జగన్ గారి దగ్గరికి వెళ్తే జగన్ గారు అక్కడ ఒక నాయకుడిని పెట్టాలి, వంగ గీతా గారిని తప్పించి ముద్రగడ గారిని పెడితే మటుకి అక్కడ ఉన్నటువంటి కాపు సోదరులు కూడా పూర్తిస్థాయిలో నిద్రమత్తులోంచి బయటకు వస్తారని చెప్పి ఈరోజు జగన్ గారు మాట్లాడడం జరిగింది. ఏది ఏమన్నా సరే 2029 అసెంబ్లీ ఎన్నికల్లో మన రాష్ట్ర డిప్యూటీ సీఎం మొన్న ఎక్కడైతే భారీ మెజార్టీతో గెలిచాడో అదే భారీ మెజార్టీతో ముద్రగడ గారిని నేను గెలుస్తానని చెప్పి ఈరోజు శపథం చేయడం జరిగింది. రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కాసుకోండి, ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో గంట గంటకి రాజకీయం మారిపోతుంది. Thank you.